బుచ్చిరెడ్డిపాళెం పట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు అంకురార్పణ చేస్తున్న రోజును పురస్కరించుకుని అభిషేక కార్యక్రమాలు జరిగాయి. తొలుత ఆర్యవైశ్య మహిళలు వినాయకుడి గుడి వద్ద నుండి నూట రెండు కలశాలతో పట్టణ వీధులలో మంగళ వాయిద్యాల నడుమ అశేష జనవాహిని మధ్య ఊరేగింపు నిర్వహించారు. అనంతరం అమ్మవారికి అభిషేకాలు చేపట్టారు. ఈ సందర్భంగా ఇనుమూరి నరసింహారావు మాట్లాడుతూ కన్యకా పరమేశ్వరి మాత ఆత్మార్పణ చేసుకున్న రోజు కాబట్టి ఆమె ఆత్మకు శాంతి కలగాలని అభిషేక కార్యక్రమాలు చేస్తున్నామని పేర్కొన్నారు.
విషయం ఏంటంటే మన రాష్ట్ర ప్రభుత్వం.
నమస్కారములు. ఈరోజు బుచ్చిరెడ్డిపాళెంలో వెలిసి ఉన్న శ్రీ వాసవి కన్యకాపర దేవస్థానం నందు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం జరుపుకుంటున్నాము. అమ్మవారు ఈరోజు తను తాను అగ్నికి ఆహుతి చేసుకున్న రోజు కావున ఆ ఆత్మకు శాంతి చేకూరాలని బుచ్చిరెడ్డిపాళెం దేశమంతా కూడా అందరూ ఆర్యవైశ్య ఆడపడుచులందరూ కూడా ఈరోజు అమ్మవారికి ఆత్మ శాంతించాలని చెప్పని పెద్ద ఎత్తున కలశాలతో ఊరేగింపుతో వచ్చి అమ్మవారి దేవస్థానం నందు అమ్మవారికి అభిషేక కార్యక్రమం చేసి అమ్మవారికి ఆత్మకు శాంతి కలగాలని చెప్పని ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాము. కావున భక్తులందరూ హాజరయ్యి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. జై వాసవాంబ.